మీరు చూస్తున్నది నిత్యమల్లె చెట్టుగా పిలువబడేటువంటి పూల చెట్టు. ఆకర్షణీయమైనటువంటి నక్షత్రాకార పూలు, మందార ఆకులను పోలినటువంటి ఆకులు, సులభంగా తొట్లలో పెంచుకోవడానికి అవకాశం ఉండేటువంటి మొక్క. నిత్యం తాజాగా పూలు కావలసిన వారు ఈ చెట్టును తొట్లలో పెంచుకొనవచ్చు. సులభంగా పెరుగుతుంది. తక్కువ స్థలం ఆక్రమించి నిత్యం పూలు పూస్తూ ఉంటుంది. పూజ కొరకు తాజా పూలను వాడాల్సినటువంటి వారు ఇంట్లో చిన్న తొట్టిలో తక్కువ స్థలంలో ఈ చెట్టును పెంచుకొని చక్కగా పూలు తెంచి తాజా పూలతో పూజలు చేయవచ్చు. కొత్త మొక్కలు విత్తనాల ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఏమాత్రం ఇబ్బంది లేకుండా చెట్టు పెరుగుతుంది. తక్కువ శ్రమతో ఈ చెట్టును పెంచవచ్చు. పూలను, ఆకులను, వేర్లను ఆయుర్వేద వైద్యంలో వాడతారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఎరుపు ఉంటుంది, మరి తెలుపు ఉంటుంది. కాబట్టి పెంచవచ్చు.